రాగద్వేషాల్ని జయించి యతిగా ఉన్నారు కాబట్టి సన్యాసులైనటువంటి వారికి అందరికంటే కూడా ఎక్కువ గౌరవం అనేది వచ్చింది అందులోను కాబట్టి ఇప్పుడు అక్కడికి ఏమైందంటే ఒక సన్యాసిగా అవ్వాలి అంటేనే దానికి ఎంతో కష్టపడాలి ఎంతో కఠినమైనటువంటి వ్రతాలను ఎంతో కఠినమైనటువంటి సాధన చేసి ఉండాలి అందులోను ఒక మఠాధిపతిగా ఒక పీఠానికి అధిపతిగా ఉండాలి అనంటే ఇంకా ఇంకా కూడా సాధన చేసి ఉండాలి ఎందుకు మామూలుగా ఒక ఎతికి చాలా గౌరవం ఇస్తాం అందులోనూ ఒక పీఠాధిపత్యాన్ని వహిస్తూ ఉన్నటువంటి ఒక ఎతికి ఇంకా ఎక్కువ గౌరవాన్ని ఇస్తాం ఇవ్వడం అనేది సంప్రదాయంగా వచ్చింది ఎందుకు ఒకటి కేవలం ప్రత్యేకంగా ఉండేటటువంటి ఎతులకి పీఠాధిపతిగా ఉండేటటువంటి సన్యాసులకి ఏమిటి తేడా అనంటే కేవలం సన్యాసిగా ఉన్నటువంటి వాళ్ళు నాగద్వేషాలని జయించి అన్నిటినీ వదిలేసి ఎక్కడో చోటకి వెళ్ళి ఏకాంతంగా ఎవరి సంబంధమో లేకుండా ఎక్కడో చోటకి వెళ్ళి ఏకాంతంగా ఉంటే చాలు ఉంటూ వాళ్ళ సంబంధం వాళ్ళ అనుష్ఠానము అది ఇందాక చెప్పినట్టుగా అనుష్ఠానాలు అవి చేసుకుంటూ ఉంటే సరిపోతుంది కానీ పీఠాధిపతిగా ఉండేటటువంటి వాళ్ళు అలా కాదు అన్నిటినీ వదిలేయాలి అన్నిటి మధ్యలోనే ఉంటారు అది ఇక్కడ ఉన్నటువంటి విషయం పైగా ఎలా ఉంది ఇంతకుముందు ఎంతమందిని కలుస్తున్నారు ఎంతమందిని మాట్లాడుతున్నారు దానికంటే ఎన్నో రెట్లు అధికంగా ఈ వ్యవహారం ఇదంతా కూడా ఇంకా పెరుగుతోంది ఈ స్థానానికి వచ్చిన తర్వాత కూడా వచ్చిన తర్వాత అది ఇంకా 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 పెరుగుతోంది అంతకుముందు అంతమందిని కలిసే కలవాల్సినటువంటి అవసరం ఉండేది కాదు ఎంతో ఉంటో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉండేది కాదు కానీ ఈ స్థానానికి వచ్చిన తర్వాత వ్యవహారం అదంతా కూడా ఇంకా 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 పెరుగుతోంది కాబట్టి అన్నిటినీ వదిలేయాలి అన్నిటి మధ్యలోనూ ఉంటాయి ఏదో వదిలేసాము మేము ఇక్కడ ఏకాంతంగా ఉండాలి ఏ సంబంధం లేదు అంటే అది వేరే విషయం అదైనా కొంచెం పర్వాలేదు కానీ అన్నిటి మధ్యలో ఉంటూ అన్నిటినీ వదిలేసి ఉండడం అనేది ఆ అసలైనటువంటి పీఠాధిపతుల్లో మనకు కనబడుతుంది కాబట్టి అందరికంటే కూడా ఎక్కువ గౌరవాన్ని అంటే స్వయంగా ఒక మాటలో చెప్పాలంటే ఆ భగవంతుడి తర్వాత మళ్ళీ అంతటి గౌరవాన్ని వాడుతున్నారు ఇందుకోసమే జగద్గురు శ్రీ ఆది శంకర భగవత్పాదాచార్యుల వారు కూడా ఈ పీఠములని స్థాపించి ఈ పీఠముల్లో సన్యాసులనే అధిపతులుగా నియమించారు ఎందుకు ఏ బ్రహ్మచారులను గృహస్థులను అధిపతులుగా నియమించచ్చుగా బ్రహ్మచారులు గృహస్థులు అధిపతిగా ఉండాలి అని చేసి ఉండొచ్చుగా నియమం అలా చేయలేదు సన్యాసులే అధిపతులుగా ఉండాలి అని చెప్పారు ఎందుకు అనంటే బ్రహ్మచారులకి గృహస్థులకి రాగద్వేషాలు ఉండకూడదు అనే నియమం లేదు రాగద్వేషాలు ఉన్నా ఉండొచ్చు కొంతమందికి లేవు అంటే సంతోషమే ఎవరైనా ఒక గృహస్థుడికి ఒక బ్రహ్మచారికి రాగద్వేషాలు లేవు అంటే సంతోషమే కానీ ఉండకూడదు అని మాత్రం చెప్పలేము అలా నియమం చేయలేము అలా ఉంటే సన్యాసాశ్రమం గృహస్థాశ్రమంలోకి వెళ్లే పనే లేదు రాగద్వేషాలు కనుక ముందే లేకపోతే గృహస్థాశ్రమంలోకి వెళ్ళాల్సినటువంటి పనే లేదు ఎరుగా సన్యాసానికే వెళ్ళిపోవచ్చు అందుకే శాస్త్రంలో రెండు మార్గాలు చెప్పారు బ్రహ్మచర్యంలో ఉన్నటువంటి వాడు రాగద్వేషాల్ని గనక అంటే వైరాగ్యాన్ని పొందితే నేరుగా సన్యాసాశ్రమాన్ని వెళ్ళిపోవచ్చు అని చెప్పారు దాన్ని చెప్తోంది శాస్త్రం ఒకవేళ వైరాగ్యం రాలేదు అంటే అప్పుడు గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి అక్కడ నిష్కామంగా కర్మాచరణ చేస్తూ ఉండాలి సాధన చేస్తూ ఉండాలి అక్కడ వైరాగ్యం వచ్చిందంటే అప్పుడు నేరుగా అలాగే సన్యాసాశ్రమానికి వెళ్ళొచ్చు అక్కడ రాలేదు అనంటే వార ప్రస్థానికి వెళ్ళాలి అక్కడ రాలేదు అంటే అలాగే ఉండిపోవాలంటే మళ్ళీ సన్యాసంలోకి వెళ్ళకూడదు ఈ జన్మకి ఇంతే మళ్ళీ వచ్చే జన్మలో వస్తుంది ఇప్పుడు చేసినటువంటి కర్మానుష్ఠానం వల్ల మళ్ళీ వచ్చే జన్మలో వాడికి వైరాగ్యం వస్తుంది అప్పుడు కావాలంటే సన్యాసంలోకి వెళ్ళొచ్చు కానీ అది వచ్చేంత వరకు వైరాగ్యం వచ్చేంత వరకు సన్యాసంలోకి వెళ్ళకూడదు ఒకవేళ అది ముందే వచ్చేసింది అని అంటే అప్పుడు వెంటనే సన్యాసంలోకి వెళ్ళిపోదు గృహస్థాశ్రమంలోకి వెళ్లాల్సినటువంటి పని లేదు అని శాస్త్రం చెప్తాను కాబట్టి అంటే అక్కడ ఏమైంది అని అంటే సన్యాసులకి మాత్రమే రాగద్వేషములు ఉండకూడదు అనేటటువంటి నియమం ఉండేది ఇవి ఇవి లేనప్పుడే అంటే వీటిని జయించిన తర్వాతే సన్యాసాశ్రమంలో ప్రవేశించాలి అని శాస్త్రం ఎలాగైతే చెప్తోందో అలా గృహస్థాశ్రమానికి చెప్పలేదు బ్రహ్మచర్యానికి అలా లేదు కాబట్టి ఇక్కడ ఏదో ఈ రాగద్వేషాలు ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు ఈ స్థానంలో ఉండాలి అని గనక చెప్తే అనే నియమం గనక చేస్తే తద్వారా ఏమవుతుంది దాని ద్వారా ఎన్నో అనర్థాలు జరుగుతాయి రాగం వల్ల ద్వేషాల వల్ల జరిగేటటువంటి అనర్థాలు అంటే ఇప్పుడు ఈ స్థానంలో కూర్చున్నటువంటి వాళ్ళు ఏం చేయాలి శిష్యుడికి ధర్మ మార్గం ధర్మ మార్గాన్ని సూచించాలి ధర్మ మార్గదర్శనం చేయాలి ఒకవేళ ఎవరైనా ఈ ఒక ఇటు ఇంతటి గొప్ప స్థానంలో కూర్చున్నటువంటి ఒక వ్యక్తికి ఎవరి మీదైనా ఒక అయోగ్యుడి మీద రాగం గనక ఉంటే వాడికి చెప్పకూడనటువంటి విషయాన్ని చెప్పే అవకాశం ఉంది వాస్తవంగా వాడి మీద వాడికి ఈ విషయాన్ని చెప్పడానికి వాడు యోగ్యుడు కాదు కానీ వాడి మీద వీడికి రాగం ఉంది కాబట్టి ఈ రాగంతో అనర్థాన్ని కొని తెచ్చుకున్న వాడు అంటే ధృతరాష్ట్రుడు పెద్ద ఉదాహరణ అంటే ధృతరాష్ట్రుడు కాబట్టి ఈ రకంగా ఆ అయోగ్యున్ని కూడా చేరదీసి వాళ్ళకి చెప్పకూడనటువంటి విషయాన్ని కూడా చెబితే రాగం వల్ల అప్పుడు తద్వారా ఎన్నో అనర్థాలు జరుగుతాయి అదేవిధంగా ద్వేషం ఒకడు చాలా మంచివాడు చాలా యోగ్యుడు ధర్మ చాలా యోగ్యుడిగా ఉన్నాడు కానీ వాడి మీద ఏదో కారణం వల్ల ద్వేషం అప్పుడు వాడికి ఉపదేశం చేయకుండా పోతే దాని వల్ల కూడా పెద్ద అనర్థం వస్తుంది కాబట్టి ఇటువంటి అనర్థాలకు అవకాశం ఉండకూడదు అనేటటువంటి ఉద్దేశ్యంతోనే జగద్గురు శ్రీ ఆది శంకర వారు ఈ పీఠముల్ని స్థాపించి ఈ పీఠములలో సన్యాసులైనటువంటి వాళ్ళని అధికారులుగా నియమించారు కాబట్టి సన్యాసి అనేవాడు ఎలా ఉంటాడు అంటే నిజమైన సన్యాసి ఎలా ఉంటాడు అంటే ఇప్పుడు చెప్పినట్టుగా రాగద్వేషము లేకుండా దేని ఎందు లౌకిక విషయము లేదు ఆసక్తి లేకుండా సర్వసంగ పరిత్యాగి అయి నిరంతరం ఈ అనుష్ఠానాదు చేసుకుంటూ తత్వ విచారం చేస్తూ జనులకి రాగద్వేషములు లేకుండా యోగ్యులైనటువంటి వాళ్లకి యోగ్యమైనటువంటి మార్గదర్శనం చేసే శక్తిని కలిగి ఉంటాడు కాబట్టి అటువంటి వ్యక్తిగా ఈ పీఠముల్లో ఉంటూ లోకోద్ధరణ చెయ్యాలి ధర్మ ప్రచారం చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ పరంపరని ఏదూరు శ్రీ ఆదిశంకర భగవద్పాదాచార్యులు వారు ఏర్పరిచారు ఇటువంటి ఈ పరంపరలో ముప్పై ఆరవ అధిపతులుగా ఇప్పుడు చెప్పినట్టుగా మా గురువేణ్యులు యాభై సంవత్సరాలుగా అవిచ్ఛిన్నమైనటువంటి తపశ్చర్యతో విశేషంగా ధర్మ ప్రచార కార్యాన్ని చేసి సకల శాస్త్రమునేందు స్వయంగా పారంగతులై ఈ ధర్మ ప్రచార కార్యాన్ని విశేషంగా చేసి ఉన్నారు మన భారతదేశంలో ఎన్నో మఠాలున్నాయి చతురామునాయ మఠాలున్నాయి అనేక మఠాలున్నాయి మఠాధిపతులు ఉన్నారు అందరూ ఉన్నారు చాలా మంది ఉన్నారు కానీ మేము నిస్సందేహంగా గర్వంగా చెప్పేటటువంటి ఒక మాట ఏమిటంటే సకల శాస్త్ర పాండిత్యం వేద శాస్త్రముల యొక్క పాండిత్యం ఆ సంప్రదాయ అభిజ్ఞతలో మా గురువరేణులకు సమానైనటువంటి వాళ్ళు సగర్మంగా ఇటువంటి ఒక శాస్త్ర వైదుష్యాన్ని ఆ పాండిత్యాన్ని శాస్త్ర పాండిత్యం సాహిత్య పాండిత్యం భాషా వైదుష్యం ఇటువంటి ఒక గొప్పతనాన్ని ఖచ్చితంగా వేరే ఎక్కడా కూడా మనం చూడలేము అంటే చాలా మంది అనుకుంటూ ఉంటారా ఏముందండి ఈయన స్వామివారు ఆయన స్వామివారు ఇది పీఠము అది పీఠమే అది మఠం ఎందుకంటే వాటి రోజున ఒక్కొక్క వీధికి ఒక్కొక్క మఠాలు ఒక్కొక్క మఠం ఉంది మా గురుగారు చెబుతూ ఉంటారు ఒక్కసారి ఒక్కొక్క వీధికి ఒక్క శంకరాచార్యున్నాడు ఇప్పుడు కారణం నేను శంకరాచార్య జబ్బుకు తిరిగే వాళ్ళు ఒక్కొక్క విధికి ఒక్కొక్కళ్ళు ఉన్నారు అని ఒకసారి ఎప్పుడూ మా గురుగారు అంటూ అన్నమాట నా జ్ఞాపకం వస్తుంది కాబట్టి అటువంటి ఒక గొప్పతనాన్ని మా గురువు ఎందు అందరూ కూడా చూసి ఉన్నారు అందరికీ అనుభవంలో ఉన్నటువంటి ఒక విషయం కాబట్టి అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే సరే ఏముందంటే ఇది అది ఇది అయినా అంతే ఆయన అంతే ఇదో పీఠం అదో పీఠం ఈయనో స్వామి ఆయన స్వామి అని అలా కలపడానికి వీల్లేదు అలా చేయకూడదు అనే విషయం కోసం దీనంతా చెప్తున్నాను కాబట్టి ఇలా ఈ సంద ఈ పీఠంలో అవిచ్ఛిన్నమైనటువంటి గురు పరంపరలో మా గురువరేణ్ణిలో ఈ అది ముప్పై ఆరవ అధిపతులుగా ఉండి విశేషంగా లోకానుగ్రహం చేస్తూ ఉన్నారు వారి యొక్క కృపతో ఈ యాత్రలో మేము రాజమండ్రికి వచ్చాం విశేషంగా ఇక్కడ ఇవాళ రోజున ఇక్కడ శంకర మఠంలో శారదా అమ్మవారు శంకరాచార్యుల వారు దత్తాత్రేయ స్వామి మొదటి నుంచి ఇక్కడ ఆ భగవన్ అమ్మవారి యొక్క శంకరాచార్యుల వారి యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క సాన్నిధ్యం మొదటి నుంచి ఉన్నది ఇంతకు ముందు మూర్తులు ఉన్నాయి ఉండేవి ఇప్పుడు విశేషంగా పంచలోహ మూర్తులని ఇవాంటి రోజున ఆ సుందరమైనటువంటి అత్యంత సుందరమైనటువంటి ఆ మూర్తుల యొక్క ప్రతిష్టా కార్యక్రమం ఇవాంటి రోజున మా గురువుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో సుముహూర్తంలో ఇక్కడ జరిగి ఉన్నది విశేషంగా మనిషికి ధర్మ మార్గం అనేది అత్యంత ఆవశ్యకమైనటువంటిది మా గురువరేణ్యులు అనేక అనుగ్రహ భాషణాల్లో నిరంతరం ఉపదేశించేటటువంటి విషయం ఇదే అందరూ కూడా ధర్మ మార్గంలో ఉండాలి విశేషంగా మన యొక్క సనాతన హిందూ ధర్మం ఏదైతే ఉందో దీని యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి ఒకే పై పైన చూసినప్పుడు కొన్ని విషయాలు మనకు ఇది ఎందుకు ఇలా ఉంది ఎందుకు ఇలా ఉంది నేను ఇలాగే ఎందుకు చెప్తున్నారు ఇలా చెప్పొచ్చు కదా అలా చేయొచ్చు కదా ఇలా చేయొచ్చు కదా అని మనకు అనిపిస్తూ ఉంటుంది ఒకే పై పైన ఇలా చూసినప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయం వెనక ఒక కారణం అనేది ఉండనే ఉంటుంది కొన్నిటిని తెలుసుకునే సామర్థ్యం మనకు ఉంటుంది కొన్నిటిని తెలుసుకునే సామర్థ్యం మనకు ఉండదు కానీ మన వెనకటి పూర్వీకులైనటువంటి మహర్షులు వాళ్ళందరికీ తెలుసు ఆ దివ్య దృష్టి ఉన్నటువంటి మహర్షులు వాళ్ళందరూ కూడా ఆ విషయాలన్నింటినీ చూసేశారు ఏది మంచిది ఏది చెడ్డది ఏ ఆచరణ వెనక ఏం ఏం కారణం ఉన్నది అనే విషయాలన్నింటినీ కూడా వాళ్ళు చూసి ఆ సారాంశాన్ని మనకు వాళ్ళు ఉపదేశం చేశారు కాబట్టి ఇప్పుడు మన ఊరికే కుతాల్ని వితండవాదాలని ఆక్షేపణలు అవి ఇవి చేయకుండా జిజ్ఞాస అనేది ఉండాలి మనిషికి అంతే తప్ప ఊరికే ఆక్షేపణలు చేయడం నిందిస్తూ ఉండడం కుతర్కాలు చేస్తూ ఉండడం మితంగవాదం చేస్తూ ఉండడం అనేది తప్పు జిజ్ఞాస ఉండాలి జిజ్ఞాసతో ప్రశ్నించాలి ప్రశ్నించి ఏమిటి కారణం ఏమిటి దీని గొప్పదమైన దాన్ని తెలుసుకోవాలి జిజ్ఞాసతో ప్రశ్నించడంలో తప్పు లేదు అదే తప్ప ఊరికే వాదం చేస్తూ ఉండడం అసంబద్దంగా మాట్లాడుతూ ఉండడం ఇవన్నీ చేస్తూ ఉంటే అది మాత్రం చాలా తప్పు